మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి భారతీయ జనతా పార్టీ బెల్లంపల్లి పట్టణంలో పట్టణ అధ్యక్షులు దారా కళ్యాణి ఆధ్వర్యంలో అర్హులకే బెల్లంపల్లి పట్టణంలోని కూరగాయల మార్కెట్లో షట్టర్స్ షాప్స్ ఇవ్వాలని, అనర్హుల పేర్ల జాబితా నుండి తొలగించాలని మార్కెట్ చౌరస్తాలో రాస్తారోక నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా ఏ రోజు వాళ్ళు కూరగాయల మార్కెట్లో అమ్మారని లంచాలు తీసుకొని షాపులు కేటాయించారా అని అడిగారు. అర్హులైన వారికి కాకుండా అనర్హుల పేర్లతో తొలగించాలని డిమాండ్ చేస్తూ అర్హులైన వారిని కాకుండా అనర్హుల పేర్లను తొలగించాలని డిమాండ్ చేస్తూ అర్హులకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదని, అర్హులైన నిరుపేద చిరు వ్యాపారుల పక్షాన కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేస్తామని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి అసెంబ్లీ కన్వీనర్ రాచర్ల సంతోష్ కుమార్, తాండూరు మండల ఇన్ఛార్జ్ మద్దర్ల శ్రీనివాస్, సీనియర్ నాయకులు, కార్యకర్తలు మరియు కూరగాయల మార్కెట్ చిరు వ్యాపారస్తులు పాల్గొన్నారు.
లో మార్కెట్కు సంబంధించిన షటర్లు నిర్మించడం అనేది తెలిసిన విషయమే. ఈ మార్కెట్ షటర్లు అనేది కేటాయించడానికి లాటరీ పద్ధతి ద్వారా ఎంపిక చేస్తామనేసి అన్నారు. లాటరీ పద్ధతి ద్వారా ఎంపిక చేసిన దాంట్లో లాటరీలో లేని వాళ్ళు, కౌన్సిలర్లకు సంబంధించిన వాళ్ళు కూడా ఉండడం గమనించాల్సిన విషయం. ఈ ఈ కౌన్సిలర్లకు సంబంధించిన వాళ్ళు ఏ రోజు తట్టబెట్టి కూరగాయలు అమ్మిరని సందర్భంగా మేము అడుగుతున్నాం. ముప్పై నలభై సంవత్సరాలుగా కూరగాయలు అమ్మి ఇక్కడనే బతుకుతున్న వాళ్ళని కాదని వీళ్లకు ఏ విధంగా మీరు షటర్లు కేటాయించారని మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా వీళ్ళకి లంచాలు తీసుకొని మీరు కేటాయించారా, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం మా వాళ్ళే అని చెప్పేసి మీరు సొంతంగా పేర్లు ఇచ్చుకున్నారా? ఇదే విధంగా ముందు మీరు ఇదే విధంగా చేస్తే మాత్రం మేము రా రాబోయే రోజులలో షటర్ల విషయంలో ఆర్డీఓ గారి కార్యాలయాన్ని కానీ, మన కలెక్టర్ ఆఫీస్ గారిని కానీ, కలెక్టర్ ఆఫీస్ని కూడా ముట్టడి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.